బాపట్ల జిల్లా అయిన దగ్గర నుండి బాపట్లలో హద్దు అదుపు లేకుండా భూ కబ్జాదారులు మున్సిపల్ రోడ్డును కూడా నాది అని ఇంట్లో నుంచి బయటికి రాకుండా అడ్డంగా గోడ కట్టి ఇబ్బంది పెడుతున్న విషయం ఈ రోజు బాపట్ల కలెక్టర్ కార్యాలయం నందు స్పందన కార్యక్రమంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పెరుమాళ్ల దుర్గారాణి అనే మహిళ ఈ రోజు కంప్లైంట్ ఇచ్చింది. మున్సిపాలిటీ రోడ్డును కూడా నాది అని ఇంట్లో నుంచి బయటికి రాకుండా అడ్డంగా గోడ కట్టి ఇబ్బందికి గురి చేస్తున్నారని దుర్గారాణి అని అన్నారు. కలెక్టర్ వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్ కు ఆ లెటర్ ను ఫార్వర్డ్ చేయడమైందని దుర్గారాణి మాట్లాడుతూ కలెక్టర్ న్యాయం చేయాలని ఆమె కోరారు.
పెరుమల దుర్గారాణి అని నేను. మా వీధి పేరు కాకుమాను వారిపాలెం, పక్కన దేశరాజు వారి వీధి. మా వీధి అందు మా ఎదురు వాళ్ళు అందరికీ గోడ కట్టుచున్నారు. వారి మీద తక్షణ చర్య తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. మేము ఈరోజు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వబడి ఉన్నాము.
అడ్డంగా గోడలు కట్టారు, మీరు తిరగటానికి లేకుండా.
మొత్తం చెప్పాలా? రోడ్డుకి అడ్డంగా కట్టి ఉన్నారు. గోడ మున్సిపాలిటీ రోడ్డుకి అడ్డంగా కట్టి ఉన్నారు. మేము నడవటానికి ఇబ్బందిగా ఉంది. కలెక్టర్ గారు తక్షణంగా స్పందించవలసిందిగా కోరుతున్నాము.